వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నంద్యాల నుంచి వచ్చిన డాక్టర్ చంద్రశేఖర్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో మా రోటరీ సభ్యులు, అలాగే గ్రామంలో ప్రజలు ప్రతి ఒక్కరికి వచ్చినందుకు మా క్లబ్ తరఫున ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో ఈసీజీ, టూ ఎకో రెండు చేసి డాక్టర్ తరఫున చెక్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా రోటరీ క్లబ్ బేతంచెర్ల అనేటువంటి మేము నిర్వహిస్తున్నట్టు ఈ ఉచిత గుండె పరీక్ష శిబిరం ఉచితంగా చేస్తారు. దాన్ని సద్వినియోగం చేసుకుని పుర పుర ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ ఉచిత గుండె శిబిరం అనేటువంటిది మన నంద్యాల నంద్యాల ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ వారు వారి డాక్టర్ చంద్రశేఖర్ గారు మరియు వారి స్టాఫ్ ఇక్కడికి వచ్చి పరీక్ష నిర్వహిస్తున్నారు. వారికి మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా రోటరీ మిత్రులకు, ఇక్కడ పరీక్ష చేసుకుని వచ్చినటువంటి పుర ప్రజలకు, ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you. ఉదయం పదిహేను నుంచి సాయంకాలం ఐదు వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఎంతమంది అయితే అంతమంది అంతమందికి ఈ వైద్య పరీక్ష అనేది నిర్వహిస్తారు.
కాబట్టి అందరూ పార్టిసిపేట్.